ఆ రావణుడు ఒకప్పుడు శివదర్శనానికి వెళ్ళాడు. వెడితే నందీశ్వరుడు కావలిగా ఉన్నాడు. ఇప్పుడు ఏకాంతంలో ఉన్నారు, లోపలికి వెళ్ళి దర్శనం చేయడానికి వీల్లేదన్నాడు. అంటే కోతి ముఖంతో కనపడుతూ ఉంటాడు పరమశివుడిచ్చిన వరమని మీకు నేను మనవి చేశాను కదా. శివమహాపురాణంలో నందీశ్వరుడే చెప్పాడు బ్రహ్మాది దేవతలతో ఈ విషయం. కోతి ముఖంతో కనిపించాడు ఆ రావణాసురుడికి. ఆయన నందీశ్వరుణ్ణి అధిక్షేపించి, కోతి ముఖంతో ఉన్నవాడా, వానర ముఖం ఉన్నవాడా, నువ్వు నన్ను అడ్డగించగలిగిన వాడివా అన్నాడు. అప్పుడు నందీశ్వరుడు శాపం ఇచ్చాడు, కోతి ముఖాన్ని తక్కువ చేసి మాట్లాడావు కాబట్టి కోతులే వచ్చి లంకని సర్వనాశనం చేస్తాయి అన్నాడు. అందుకే వానరముల చేత లంక నశించింది. అందుకే హనుమ రామాయణంలో సుందరకాండలో రావణాసురుడి ఎదురుగుండా కనపడగానే సింహాసనం మీద కూర్చుని ఉన్నటువంటి రావణాసురుడు తన కాంచనలంక